రేపటి నుండి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఢిల్లీలో అఖిలపక్ష భేటీ నిర్వహించిన కేంద్రం బడ్జెట్ సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని కోరింది. అటు అధికార ప్రతిపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాల్లో నిమగ్నమయ్యాయి. పార్లమెంట్ సమావేశాల్లో ఏ ఏ అంశాలపై గళమెత్తాలి అనే దానిపై అన్ని పార్టీలు అజెండా ఫిక్స్ చేసుకోవడం ఆసక్తి రేపుతోంది.
దేశ ఆర్థిక గమనాన్ని డిసైడ్ చేసే కేంద్ర బడ్జెట్కు రంగం సిద్ధమైంది. బుధవారం నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. రెండు విడతల్లో బడ్జెట్ సమావేశాలు జరగనుండగా ఫిబ్రవరి పదమూడు వరకు మొదటి దశ, మార్చి తొమ్మిది నుంచి ఏప్రిల్ రెండు వరకు రెండో విడత సమావేశాలు కొనసాగనున్నాయి. బుధవారం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. పార్లమెంట్ చరిత్రలో మొదటిసారి ఆదివారం బడ్జెట్ ప్రవేశపెడుతోండడం చర్చగా మారింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు నుంచి నాలుగు వరకు రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగనుంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి పదమూడు వరకు మొదటి దశ పార్లమెంట్ సమావేశాలు జరగనున్నాయి. పార్లమెంట్ సమావేశాల ప్రారంభం నేపథ్యంలో కేంద్రం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అధ్యక్షతన కొనసాగిన ఈ సమావేశంలో tdp నుంచి శ్రీకృష్ణ దేవరాయలు, janasena నుంచి బాలశౌరి, ycp తరపున మిథున్ రెడ్డి, సుభాష్ చంద్రబోస్ హాజరయ్యారు. brs నుంచి సురేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమోదించాల్సిన బిల్లులు, శాసనాలు, అజెండాలపై చర్చించారు. శాసనపరమైన అజెండాను వివరించడంతో పాటు బడ్జెట్ సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అన్ని పార్టీలను కోరారు. అదే సమయంలో వివిధ పార్టీలు లేవనెత్తే అన్ని అంశాలను నోట్ చేసుకుని చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని కిరణ్ రిజిజు తెలిపారు. ఇక కేంద్రం పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టనుండగా ఉపాధి హామీ పథకానికి చెందిన వీబీజీరామ్జీ బిల్లును వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ నిరసనలకు సిద్ధమవుతోంది. ఏపీ, తెలంగాణలోని అధికార విపక్షాలు కూడా పార్లమెంట్ సమావేశాల అజెండాను ఫిక్స్ చేసుకున్నాయి. అమరావతికి చట్టబద్ధత కల్పించడం, నదుల అనుసంధానం, పీపీపీ విధానంపై చర్చకు tdp ప్లాన్ చేస్తోంది. అమరావతి రైతులకు న్యాయం చేయాలనే డిమాండ్ను ycp తెరపైకి తెస్తోంది. అలాగే తెలంగాణలో ప్రకంపనలు రేపుతోన్న సింగరేణి బొగ్గు స్కామ్, నదుల అనుసంధానం, నీటి పంపకాలు, విభజన చట్టంలోని పెండింగ్ అంశాలను brs లేవనెత్తబోతోంది. మొత్తంగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో కీలక అంశాలు చర్చకు రానుండడం, అధికార విపక్షాలు అజెండా ఫిక్స్ చేసుకోవడం లాంటి పరిణామాలు హీట్ పెంచుతున్నాయి.